అర్థమైన పెద్ద భూస్వామేమే ఊరందరికీ అర్థం మాస్తుంటే చెరువు కింద మాకే అర్థం ఉంది మీకే అర్థం ఉంది ఎన్ని ఎకరాలు ఉంది మూడు కుంటలు ఉంది మూడు కుంటల కోసమా ఈ బడాయి మాటలు చెప్తుంది మూడు కుంటలకు నన్ను నూట ట్రాక్టర్లు పెట్టి దున్నిచ్చిన ఆరు లక్షలు అయింది డీజిల్ కు డీజిల్ కి పదహారు లక్షలు డ్రైవర్లకు ఇచ్చిన బత్తాలు ఇంకేమే నన్ను నూట యాభై ట్రాక్టర్లు దున్నింది మడి పెద్ద రౌనమ్మ చిన్న రౌనమ్మ ఎంగట్లచ్చు మా శ్యామల శంకరమ్మ మహేశ్వరి రిషిత దీక్షిత వాళ్ళు ఆయుధ ఏడు మంది నాటినారు వాళ్ళు నాటి మడి సుమారుగా పొడు పెరుగుతుంది అది ఎమ్మన్సులో పెట్టుకుని నాటినారు ఆ మడి చూసేకి చిత్తూరు జిల్లా అన్నమయ్య జిల్లా కడప కర్నూలు ఆదోని బాపట్ల తెనాలి చింతపర్తి వాయిల్పాడు పలమనేరు కలికిరి వాయిల్పాడు ఇది జనాలు చూసే వాళ్ళు అవునా అంత బాగుందా వచ్చి చూసినారు ఆ బొద్దు సాయంత్రమే నీళ్ళు అయిపోయినాయి మడి ఎండిపోతాన్ని పదహారు దినాలు అన్నం తిన నేను దినాలు అండి ఎవరు ఇడ్లీ దోశ వడ చపాతి పూరి పొంగలు ఓతప్పోసి మసాలా దోశ ప్లైన్ దోశ అట్లాంటివి తింటా అంటే ఇంకేమి కావాల్సి మధ్యాహ్నం బొచ్చిమిఠాయి తింటా అంటే పీచుమిఠాయి మిఠాయి పీచు అయినా నేను మడి ఎండిపోతుందని ఏడ్చుకుంటా అంటే ఈ కొక్కింటి క్రాస్ వాళ్ళు చూసి రాశంకర అని చెప్పి ఆ చిన్నపాప సంఘమిత్ర ఫోన్ చేసి నాలుగు బ్యాంకు లేక బియ్యి ఒక రూపాయి ఎత్తుకుని వచ్చి ఇచ్చినారు అరవై మంది నాలుగు బ్యాంకులు ఒక రూపాయి ఎట్లా తెచ్చింది అది ఎట్లా తెచ్చారు స్వామి ఆరు రూపాయి ఎత్తుకుని వెంకటేశ్వర నేను బెంగళూరుకి బియ్యి వాటర్ ప్యాకెట్ వేసుకుని వచ్చి వాటర్ ప్యాకెట్ ఎవరు వెంకటేశ్వర నేను ఏమిట్లో పోయిన కార్ వాళ్ళు ఉంది స్విఫ్ట్ డిజైర్ బాడికి ఇచ్చేస్తే ఒకటిన్నర రూపాయ బాగా పడి ఉన్నీల శంకరం మన ఆ వాటర్ ప్యాకెట్ వేసుకుని క్రాష్ లో అందరు నిద్రపోయినారు అప్పుడు నా అనిపించడియా నిక్కరా మడియా అంటే మళ్ళీ వారానికి అయిపోయింది వాటర్ ప్యాకెట్ మడి అయిపోయింది కొంచమంది పులుకు కొడతా అంటే ముందు కొట్టేటి బాసాన్ని పిలిస్తేసి గని పడిపోయినాయి పనులేవి కిందకి దొర్లుకున్నాడు అయినా మడి కోస కంటే ఊరగానే రాలేదే మా ఎండప్ప ఓరిగిడ్డి నవ్వు అవుతాదండి ఎల్న వాళ్ళు ఏంది లేని ఎమ్మెల్యేకి ఫోన్ చేసి కూడా నెంబర్ అయినా ఉంటది నా తవా ఫోన్ చేసినా లేదు కిర్ కిర్రయ కిర్ర ఎట్లా పరిచయం బాగా నన్ను గౌరవిస్తాడు ఏమంటాడు ఎప్పుడన్నా ఎదురు పోతే పక్కకు పోరా అంటాడు ఇదేం పరిచయం రా అట్లా అయితే నేను పెట్టుకోండి అడిగితే ఎట్లా గెలిచినావు నాకేమన్నా సహాయం చేయండి ఏం కాసి మిషన్లు అడిగితే మూడు కుంటలు కోసి తొమ్మిది మిషన్లు పంపించినాడు ఈ మూడు గుండె పోసే ఏడు రోజులు పట్టినది కోసేది ఎనిమిది వేల నన్ను నూట ముప్పై ఆరు ట్రాక్టర్లు ఒడ్లతో ఎక్కువ పిలిపించ